Hi, this is Srinu from jssvlogs. ఇక ఎందుకో chandhamamalu తినబుద్ధి అయింది. ఇక చందమామల బోల పట్టుకొని వచ్చిన. ఊరికి ఒకటే తినాలంటే మనకు కూడా నాలుక కూడా ఇక డిఫరెంట్ డిఫరెంట్ రుచులు కోరుకుంటుంది. కొన్నిసార్లు చూర్రి, ఊరికే మటన్ చికెన్ తిని తిని బోరు కొట్టి లాస్ట్ ఒకసారి మామిడికాయ పచ్చడి వేసుకొని తినబుద్ధి అవుతుంది కదా. అంతే, మన నాలుక కథ ఉన్న కథే కదా అది. ఇక ఓల పట్టుకొని వచ్చిన నేను ఈడికొత్తరికేంది, ఇక మన ఫ్రెండు మన సబ్స్క్రైబర్ రమేష్ సాగర్ అని చెప్పి మడిపల్లి దగ్గర తాండా. ఇక వాళ్ళు కూడా పక్కనే ఉన్నారు. ఇక వాళ్ళు కూడా వచ్చి నాకు ఈ ఓల వేసుట్లో హెల్ప్ చేసిర్రు. రమేష్ రమ్మన్నా.
పని రమేష్ సాయి.
అయ్యా దాన్ని కట్టలే.
కట్టి నువ్వు.
వదిలిపెట్టు.
వదిలిపెట్టినా అట్లా?
వదిలిపెట్టు. చేపలు చాలే తమ్ముడు, చాలే.
హలో సార్, నేను వదిలిపెట్టా సార్.
వదిలిపెట్టు.
ఇక్కడ నాకు ఇచ్చిన.
ఓకే, ఇక నేను చూసుకోవట్లే ఇక.
వస్తాను వస్తాను.
Thank you, thank you. బుడవాకులు బట్టి కొరమేళ్ళకి ఇచ్చేద్దాం దీన్ని. ఈ వడాల బుడవాకు సన్నవాటి.
ఈ పైకి లేస్తాను కదా సార్.
ఇక ఓలను ఎప్పుడైనా కిందానిక సెట్ చేయాలి. ఓలకు పూసుంటేనో కిందానిక పోతుంది, లేకపోతేనో మనమే ఇక కిందానికి అనాలి. లేకపోతే చిన్న చిన్న రాళ్ళైనా పెట్టుకోవచ్చు కిందికి చిన్న. అయితే
పోతుంది సార్, ఉట్టిగానే పోతుంది.
పొలాలు ఉంటే మనం ఎట్టే ఒక 4 బుడ వరకులు పడ్డా చాలా కొర్రమేళ్ళ మంది. తర్వాత కొన్ని చందమాలు పడ్డాయి, 4-5 పడ్డాయి అప్పటికే.
ఉన్నాయి సార్, బాగానే ఉన్నాయి chandhamamalu.
పెట్టంటే పడ్డాయి chandhamamalu బాగానే ఉన్నాయి.
చందమామలు బాగుంది సార్.
తౌడు అన్న సార్, మరి ఇట్లా చల్లితే వస్తాయి కదా, పడతాయి.
ఇప్పుడే చల్దాం, కొంచెం చల్దాం. కొర్రమేండ్ల కోసం బుడవరకల కోసం పెట్టిన ఫస్ట్. ఇక తర్వాత మిగిలినేమో chandhamamalu ఇప్పుడు కూరకాయ. అగ్గో ఓకే, అగ్గో ఇంకో ఈ కొరమేండ్లకు
పోరా.
ఇవి కవర్లు వేసుకోవాలి, లేకపోతే చచ్చిపోతాయి కదా.
కొసల్లో పోయి వేసుకుంటూ రావాలి.
కాస్త మనకు ఒక 5-6 చాలు. తర్వాత ఇక మిగతా లాస్ట్ తీస్తాం కానీ. ఓకే, ఇంకేమన్నా పడ్డాయా?
ఓకే, సందమామ పడ్డది కానీ లాస్ట్కి తీసుకుందాం దీన్ని. ఓకే ఓకే, ఈ తర్వాత ఫస్ట్ వీటికి ట్రై. ఓకే, ఒక నాలుగు పడ్డాయి. ఈ బుడవరకలు పడ్డాయి. ఇక వీటితోటి మళ్ళీ పెద్ద ఐటెం పట్టాలి. ఓకే, ఇలా పెట్టుకుందాం. ఒక్కోసారి తౌడు, పొడి పొడి తౌడు ఇదైతుంది కరెక్టే.
అయితే సార్, తొర్రలో ఒక మిల్లు ఉన్నది, ఆడ తీసుకొస్తాం తవుడు, చేప పడది. ఇంకోటి మనకు ఆడ రోహిత్ పిల్లల హాస్పిటల్ ఉందా, కొంచెం లోపలికి పోతే ట్రాన్స్ఫార్మర్ దగ్గర నుంచి లోపలికి పోతే ఉంటే ఆడ ఉంటుంది. ఇంకా ఆడ తీసుకొస్తే సుక్క పడతాయి సార్ చేపలు. ఎందుకు ఏమో మరి.
ఇట్లా కూడా ఉంటుందా ఏంది? తౌడు బట్టి
ఏమో సార్ ఇక మరి ఆడైతే మేము అందుకనే అక్కడ పోయి తీసుకొస్తే మాత్రం చేపలు పడతాయి బాగానే.
మేబీ కొన్నిసార్లు చెప్పలేము.
మళ్ళీ ఈడ చూస్తే ఇక్కడ ఈ మిల్లు కాడ చూసుకుంటే కొంచెం జర నల్ల నల్లగా ఉంటుంది పిండి, అక్కడ కొంచెం జర లైట్గా తెలుపు ఉంటుంది.
ఈ తౌడు చల్లేటప్పుడు పొడి తౌడే చల్లాలి, ఎందుకంటే అది పైనే ఉంటుంది కాబట్టి ఇది పైన తింటేందుకు వచ్చి ఓలకు పడతాయి. ఇక తడిపి చల్లినాం అనుకో మునుగుతుంది, అది ఓల కిందకి ఉండదు కదా. ఎప్పుడైనా చందమామ మొత్తం పైనే ఉంటా ఉంటుంది, అందుకే పైన పైనే చల్లాలి. చల్లినాం అనుకో పొడి పిండి ఇక పైనే వచ్చి పైన అందుకునే క్రమంలో ఈ ఓలకు సొక్కబడతాయి. ఇక ఓకే, కొన్నిసార్లు ఏంటంటే తౌడు చల్లితే బాగా వస్తుంది. ఒక అర్ధ గంట గ్యాప్ ఇచ్చిన చిలా ఎమ్మటే ఓల తీస్తూనే ఉన్నా. ఇక మనకు ఓపిక ఉంటే ఏంటంటే అర్ధ గంటకు ఒకసారి ఆడో దుక్కున ఆడో దుక్కు పెట్టుకున్నాం అనుకో, ఇక బొచ్చెడు పట్టొచ్చు. ఇక నేను వచ్చిందే సాయంత్రం పూట. ఇవన్నీ ఏమో బుడ్డబరకలు పడేవి ఓల. ఇది ఎంతవరకు ఆడి వరకు ఉంది బుడ్డబరకలు పడేది. దీనికి chandhamamalu తక్కువ పడతాయి. దీనికి ఈ ఓల జాయింట్ చేసిన
పడ్డాయి కదా సార్.
పులుసు మందం పడాయి.
చేప తీసుకోండి సార్ మీరు.
ఏ వద్దులే రమేష్, ఏ వద్దు.
తీసుకోండి తీసుకోండి సార్.
ఇగో రమేష్,
లేదు సార్, సార్.
పడ్డది సార్.
నేను చెప్పేటవా అటంటే ఇగో ఇది నాకు ఇగో అదుడు
సార్ పడ్డాయి సార్, తీసుకోండి తీసుకోండి సార్.
ఇది కూడా తీసుకోండి సార్.
మనకు సరిపోని పడ్డాయి. ఇక నేను అనుకున్న దానికి ఎక్కువ పడ్డాయి.
మా తాత ఉండే సార్, మా తాత టీచర్ సార్. మా తాతనే స్కూల్ స్టార్ట్ అయింది ఫస్ట్ ఎర్రపల్లిగూడెం కాస్కలు. మా తాత చెప్పేది సార్, నువ్వు ఎక్కడ పోయినా ఊరికి ఒక చుట్టకం ఉంచుకోవాలని చెప్పి సార్ మా తాత.
మరి అది ముఖ్యం ఇప్పుడు అంతే కదా,
ఎక్కడ పోయినా సార్, నువ్వు ఎక్కడ పో, ఏ ఊరు పోయినా ఊరికి ఒక చుట్టకం ఉండాలి, పరిచయం చుట్టకం ఉండాలి, మంచిది అని
మనకు పరిచయం.
సరే సరే సార్.
చెప్పింది మా తాత.
అవును బా ఓకే సక్సెస్. దులుపుదాము.
ఇది ఒకటి తీసుకోండి సార్. ఇది ఒకటి చేప తీసుకోండి. ఇది ఒకటి తీసుకోండి.
ఏ వద్దులే రమేష్, ఎందుకు
తీసుకోండి సార్. మీ పడగానే మాకు తీసుకోండి సార్.
అయ్యో అమ్మ కథ
నేను ఖాళీ చేయమా?
ఏమో ఎందుకో ఇది రమేష్.
మీరంటే చాలా అభిమానం నాకు.
ఏమో సార్, కానీ పెద్దది పడితే సూపర్ ఉంటుంది రమేష్.
అది పోయింది సార్.
అది అమ్మ గా వైరు దింపిందండి ఏంది అది.
అది ఆగలేదు సార్, అది వెయిట్ ఆగలేదు.
చిన్న తక్కువ సార్, కొన్ని ఉన్నాయి sir. Okay sir.
Thank you
Okay okay, thank you Ramesh.
okay sir, thank you sir, thank you.
Okay okay.
మీరు మమ్మల్ని కలవడమే నాకు అభిమానం, చాలా సంతోషంగా ఉంది సార్.
ఏమో ఈ అమ్మ ఒకరికి పరిచయం అంతే.
సార్ పరిచయం ఉన్నారు సార్.
తెలియదు, కొంగ మూసి కూడా పడదు. కొంగ మూసి చేప ఎట్టున్నా చూడు. ఇక ఇలా ఇది ఎందుకు పారేద్దాం. Right, okay Ramesh. ఇలా ప్రత్యేకంగా వీటికే వచ్చినందుకు ఓకే, షికారి సక్సెస్ అన్న. అయితే ఈ ఓలకి ఈ ఓలకి తేడా ఏంటంటే, ఈ ఓలేమో జస్ట్ చిటికనేలు టైట్గా టైట్గా చిటికనేలు పడుతుంది ఇలా, అందుకే దీనికి అన్ని chandhamamalu పడతాయి. అదే ఈ ఓలు ఉంది సపరేట్, ఇది వేరే. దీంట్లో దీంట్లో ఈ చిటికెనేలు, ఇగో చిటికెనేలు పడతలేదు. గట్టి గట్టిగా అంటేనే చిటికెనేలు పడుతుంది. గట్టిగా గట్టిగా టైట్గా పడుతుంది. దానికన్నా ఈజీగా చిటికెనేలు పడుతుంది. ఇంకా ఈ కొస్సేలు పెట్టినా కొస్సేలు పడతలేదు దీనికి. కానీ దీనికి అలా కాదు. ఇది ఇంగో కొస్సేలు కొంత పడుతుంది. దాని దీనికి ఉన్న తేడా. అందుకే దీనికి అన్ని చందమామలే పడ్డాయి. ఇక దీనికి చూడు, ఇక అన్ని బుడవరకలే పడ్డాయి. ఎందుకంటే ఇది ఎక్కువ ఇది బుడవరకలకు సంబంధించింది. పడితే దీనికి కూడా దీనికి చిన్న చందమామలు పడతాయి. ఇంకా అన్ని బుడవరకలే, సన్న బుడవరకలు. ఇప్పుడు రమేష్ అండ్ సాగర్ వాళ్ళు ఈ దాకా రవ్వులకు రాలే, వీటికి వచ్చినా అని ఈ రవ్వు తీసి నాకు ఇచ్చిర్రు. సార్ తీసుకుపోండి సార్, వాళ్ళ ఒకటి తీసుకుపోండి సార్, మీరే తీసుకుపోండి సార్. ఏ వద్దు రమేష్ అంటే కూడా తీసుకుపోయారు సార్ అనేసి. రమేష్ నాయక్ అని మన ఊరే, మన ఊరు పక్క పెట్టే మడిపల్లి దగ్గర తండా. సాగర్ రమేష్ వాళ్ళిద్దరు తీసుకుపోండి సార్ అని ఇచ్చి ఈ రవ్వుని ఇచ్చారు. ఇక వాళ్ళ అభిమానం. ఓకే, మన సబ్స్క్రైబర్సే వాళ్ళు కూడా. ఓకే, ఇలా మొత్తం బుడవరకలకు వచ్చినందుకు, బుడవరకలకు చందమామలకు వచ్చినందుకు ఓకే, షికారు మంచిగానే అయింది. ఊరికొక్కటే తినలేం కదా, ఇంకా ఊరికొక్కటే తింటా అంటే బోర్ కొడుతుందని ఈ డిఫరెంట్గా వీటికి వచ్చినందుకు మనకు మంచిగా. చూడు ఎన్ని పడ్డాయో. ఎన్ని మంచిగానే పడ్డాయి, తెలు దిట్టగా పడ్డాయి చందమామలు. ఒక్కో చందమామ ఈ తల ఒకటి, తల చింతకాయలు నెట్టిన ఒకటి, గోడిసెలు గోడిసెలు ఉన్నాయి ఒక్కో చందమామ. ఓకే, ఓకే, ఒక అరకిలో చందమామలు పడ్డాయి. రైట్.
ఓకే, ఇక ఈ యూట్యూబ్ వల్ల నాకు మంచి మంచి ఫ్రెండ్స్ అయ్యిర్రు. ఇక ఈ సాగర్ రమేష్ లెక్క ఎక్కడ కలిసినా ఎంత ఆప్యాయతగా మాట్లాడతారంటే ఎప్పుడో చిన్నప్పటి నుంచి పరిచయం ఉన్నట్టుగా అంత ఆప్యాయత చూపిస్తారు. ఓకే, అలాంటి ఫ్రెండ్స్ నాకు చాలా మంది అయ్యిర్రు ఈ యూట్యూబ్ వల్ల. Thank you YouTube, thank you subscribers.
Friend Ramesh ఇచ్చింది.
Thank you for watching. Please like and subscribe my channel. Thank you, thank you very much. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you, thank you very much.
డిఫరెంట్గా పులుసు తిందాం అనుకున్నందుకు సక్సెస్. రైట్, చలో.